America తదుపరి దురాక్రమణ లక్ష్యం వెనిజులా అని, అక్కడ ప్రభుత్వాన్ని బతకనివ్వరని, ఇప్పటికే అక్కడ ఆయుధాలు అన్ని కూడా మోహరించారని తెలిసిన వాళ్ళకు కూడా ఈరోజు జరిగిన పరిణామాలు కొంచెం ఆశ్చర్యం కలిగిస్తే, అంత వేగంగా వరుసగా దాడులు చేసేయటము, దేశ అధ్యక్షుడైనటువంటి మదురోను ఆయన భార్యను తీసిపోవడం, అపహరించి తీసిపోవడము, ఇప్పుడు సాయంత్రం ప్రకటించారు అమెరికా కోర్టుల ముందు ఆయన మీద విచారణ జరుపుతాము, మాదక ద్రవ్యాలు కలిగి సరఫరా చేసినందుకు, టెర్రరిజానికి పాల్పడినందుకని చెప్తున్నారు. ఇదంతా ఇప్పుడేదో హఠాత్తుగా జరిగినట్టు కనిపిస్తుంది, కానీ నిజానికి సెప్టెంబర్లోనే సిఐఏను ఇతరులు ఎవరికి తెలియకుండా అధ్యక్షుడు ఆథరైజ్ చేశారు, దానికి అనుమతించారు అంతర్గతంగా వాళ్ళు లోపాయికారిగా ఆపరేషన్స్ చేయడానికి. సిఐఏ కుట్రలను విఫలం చేశామని ఆమె వెనిజులా చాలాసార్లు ప్రకటించింది. వాళ్ళు కొన్ని చేసి ఉండొచ్చు కూడా, కానీ లోపల చాలా జరిగాయి. అక్కడ చాలా పెద్దగా తెలియని, అరుదుగా ఉపయోగించే ఒక డాక్ను డాక్యార్డ్ను తాము ఈ ఆపరేషన్కు వాడామని ట్రంప్ ఇప్పుడు చెప్తూ ఉన్నారు. సెప్టెంబర్ నుంచి, ఇంకా చెప్పాలంటే ఆగస్ట్ నుంచి కూడా ఇది నడుస్తూ వచ్చింది. ఒక దేశం తర్వాత ఒక దేశం. ఇప్పుడు అమెరికా ఏడు దేశాల్లో ఏకకాలంలో రకరకాల పద్ధతుల్లో బెదిరింపులు సాగిస్తుంది. ఇరాన్ దాని తదుపరి లక్ష్యం కావచ్చు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇది ట్రంప్ చెప్పిన దానికి పూర్తి భిన్నం. అమెరికా ఎందుకు అన్ని చోట్ల అన్ని అంతర్జాతీయ పరిణామాల భారం మోయాలి, మన వాళ్ళు ఎందుకు దెబ్బతినాలి, ఇలా చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడు వరుసగా అన్ని దేశాల్లో, ఒక డజన్ దేశాల్లో జరుగుతూ ఉంది. ఏడు దేశాల్లో ప్రత్యక్షంగా జరుగుతుంది. వెనిజులా అక్కడ అపారమైన చము చమురు సంపద కలిగి ఉండడము, అమెరికా కంపెనీలతో సహా అన్నింటినీ జాతీయం చేయటము, ఒకటికి రెండుసార్లు గతంలో హ్యూగో చావెజ్ ఉన్నప్పుడు కానీ, తర్వాత నికోలస్ మదురో వచ్చిన తర్వాత కానీ అమెరికాకు లోబడకపోవటం అది పెద్ద అపరాధమైంది. ఇక్కడ ఎప్పటికైనా లాటిన్ అమెరికా మా పెరటి తోటి లాంటిది, మేము చెప్పినట్టు వినాలి అని చెప్పే అమెరికాకు వెనిజులా నిలదొక్కుకోవడము, క్యూబాతో కలిసి వ్యవహరించడము అసలు ఏమాత్రం భరించరాని విషయంగా తయారైంది. మొన్న మనం గమనిస్తే నోబెల్ బహుమతి ట్రంప్కు రాలేదని ఆయన చాలా ఏడ్చుకున్నాడు. కానీ ఆయన చెప్పినా ఆయన కోరుకున్న మచాడో ఆమె చాలా ఉంది కదా, ఆమె పేరు, ప్రతిపక్ష నాయకురాలు, ఆమెకు ఇవ్వటం కూడా మనకు తెలుసు. ఇప్పుడు ఆమెను అక్కడ ఎలాగైనా ప్రతిష్ఠించాలి అని అమెరికా ఉవ్విళ్ళూరుతుంది, ట్రంప్ ముఖ్యంగా. కానీ అది సాధ్యమవుతుందా అందరికీ ఒక పెద్ద ప్రశ్న. సరే, చాలా కాలం నుంచి ప్రతిపక్షాలు, కొంతమంది మితవాద శక్తులు, కార్పొరేట్లు వీళ్ళందరూ పథకాలు పన్నుతున్నందువల్ల మదురో ప్రభుత్వానికి ముప్పు ఉందని అందరికీ కూడా తెలుసు. కానీ ఇంత హఠాత్తుగా, ఇంత ఏకపక్షంగా, నిరంకుశంగా జరుగుతుందని ఎవరు భావించలేదు. మదురోను ఆయన భార్యను మేము దేశం నుంచి తప్పించి రక్షణ కల్పిస్తామని చెప్పి ఒప్పందం కోసం మేము ఒత్తిడి చేస్తున్నామని అమెరికా మీడియా చాలా కాలంగా చెప్తూ వచ్చింది. దానికైనా ఒప్పుకోలేదు. మేము గట్టిగా నిలబడతామన్నారు. సిఐఏ ఆపరేషన్ మేము ఇక్కడ విఫలం చేసాం, అక్కడ విఫలం చేసామని వెనిజులా చాలాసార్లు ప్రకటించింది. నిన్న లేదా ఈరోజు హిందూ పత్రిక మనం చూస్తే Maduro offers olive branch to U S president అని కూడా ఉంది. అంటే మీరు చమురు కూడా తీసుకోండి, ఏదైనా చేద్దాం, మాట్లాడదామని వాళ్ళ ఆఫర్ కూడా చేశారు. ఇన్ని చేసినా కానీ ఎలాగో దాన్ని మొత్తాన్ని క్యాప్చర్ చేసుకోవాలి, గుప్పిట్లోకి తెచ్చుకోవాలి, తద్వారా మిగిలిన లాటిన్ అమెరికన్ దేశాలన్నింటినీ కూడా హడలు కొట్టాలి, ఉత్తరోత్తర ఇతర చోట్ల కూడా. ఇది ట్రంప్ యొక్క గ్రాండ్ ప్లాన్. ఆయన శాంతి కాముకుడిలాగా యుద్ధాలు ఎందుకు, బయట జోక్యం ఎందుకని బయలుదేరినా మొత్తం ప్రపంచాన్ని గుప్పిట్లోకి తెచ్చుకోవాలని ఉన్నారు. ఇప్పుడు ఈ దా ఈ దురాక్రమణను బ్రిక్స్ దేశాలు తీసుకుంటే కనుక బ్రెజిల్, చైనా, రష్యా ఖండించాయి. తీవ్రంగా ఖండించింది రష్యా, చైనా అయితే కనుక తీవ్రంగా ఖండించాయి. బ్రెజిల్ కూడా ఖండించింది. ఇండియా ఒకటే ఖండించలేదు. భారతదేశానికి చాలా మిత్రదేశంగా ఉన్నది వెనిజులా. అటువంటి చోటుకి వెళ్ళి ఇవన్నీ చేస్తే కూడా భారతదేశం ఇంతవరకు నోరు విప్పకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇంకా చాలా దేశాలు ఖండించాయి. కెనడా కూడా ఖండించింది, అమెరికా పక్కనే ఉన్న కెనడా కూడా ఇది అన్యాక్సెప్టబుల్ అని చెప్పింది. ఉక్రెయిన్ కూడా మేము ఇంకో దేశ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడాన్ని మేము ఆమోదించబోము అని చెప్పింది. చాలా దేశాలు ఇలా చెప్పినప్పటికీ కూడా అలీన దేశంగా చాలా కీలక స్థానంలో ఉండి దాని మిత్రదేశమైనటువంటి భారతదేశం నోరు మెదపకపోవడం, ప్రధాని మోదీ ప్రతినిధులు ఎవరు ఇప్పుడు స్పందించకపోవడం నిజంగా చాలా ఆశ్చర్యకరం, అభ్యంతరకరం కూడా. ఎందుకంటే శాంతి కాముక దేశంగా, స్వతంత్రత దేశాల సార్వభౌమత్వం కోసం నిలబడే దేశంగా ఇండియా నోరు విప్పాల్సింది. ఇప్పటికైనా భారతదేశం స్పందించాలి. దాంతో ఏం వెంటనే మార్పులు వస్తాయని కాదు, కానీ మనం విధానపరంగా నైతికంగా ఎటువైపు ఉన్నాము అది మిగతా దేశాలు కూడా ఒక వైఖరి తీసుకోవడానికి దోహదం చేస్తుంది. ఇది ఐక్యరాజ్య సమితి చార్టర్కు పూర్తి భిన్నం. అనేక దేశాలు ఇప్పుడు ఐక్యరాజ్య సమితిని తక్షణం సమావేశపరచాలన్నారు. ఏదో పెత్తందరిలాగా, ఏదో పంచాయతీ పెద్దలాగా. ఒకవేళ అక్కడ నేరాలు జరుగుతున్నాయని మీరు భావించేది నిజమైతే మీరు ఐక్యరాజ్య సమితిలో పెట్టాలి, కానీ మీరు సైన్యాలు పంపించి ఆ దేశ అధ్యక్షుడిని తీసుకొని వచ్చి మీ దేశంలో విచారణ చేసి ఏం న్యాయం చేస్తారు? గతంలో మీరు ఏం చేశారు? ఒక సద్దాం హుసేన్ అయినా లేకపోతే ఇంకొక గడాఫీనైనా ఇంకొకరినైనా కానీ మీరు చాలా అమానుషంగానే వ్యవహరించారు. వాళ్ళ తప్పులు ఉన్నాయని మీరు అన్నారు, మీరేమో అక్కడ చేసిన దురాక్రమణ అన్నారు, ఖండించారు. పోనీ ఆ దేశాలు ఏమన్నా మీ అదుపులోకి వచ్చాయా? ఆఫ్ఘనిస్తాన్ వచ్చిందా? అది కూడా ఏం లేదు.
మళ్ళీ ఇప్పుడు ఈరోజు ట్రంప్ గొప్పలు చెప్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్లో ఇంకో చోట మనం ఇంత పెద్ద సైన్యం ఉన్నా చాలా కాలం కష్టపడాల్సి వచ్చింది, కానీ వెనిజులాలో మటుకు ఏమాత్రం ఒక బుల్లెట్ పేలకుండా మన తరఫున ఎవరు గాయపడకుండా మనం సాధించామంటే ఇదంతా కుట్రపూరితంగా జరిగిందనేది చాలా స్పష్టం. కానీ అంతర్జాతీయ మీడియా కానీ పరిశీలకులు ఒక విషయం చెప్తున్నారు, మదురోను తప్పించారు, విచారించి ఏదో ఒకటి చేస్తారు, అది సరే. కానీ వెనిజులా లొంగిపోలేదు కదా. వెనిజులా రక్షణ మంత్రి అలాగే ఉపాధ్యక్షుడు, ఇప్పుడు ఉపాధ్యక్షురాలు, వాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు, మేము నిలబడతాం, పోరాడతామని. పోరాటంలో గెలుస్తారా ఇంకొకటి అది కా భవిష్యత్ చెప్తుంది. కానీ ఉన్న ఫలాన్ని ఏదో వెనిజులాను ఆక్రమించేసుకొని తాము కోరుకున్న ఆ మచాడోను అధ్యక్షురాల్ని చేయటం అంత సులభంగా సాధ్యం కాదు. ఈ దశలో ఇంకా చాలా పరిణామాలు ఉంటాయి. ఇది మోయలేని భారం అవుతుందనే అభిప్రాయం కూడా అనేక మందిలో ఉంది. కానీ ఈ లోపల ట్రంప్ చెప్తున్నారు కదా, మేము ఆ కంపెనీలు, చమురు కంపెనీలని వాటి నిర్వహణ మేము చూస్తామని, వాళ్ళ లక్ష్యమే అది కదా. దీనివల్ల అంతర్జాతీయ చమురు మార్కెట్ మీద కూడా ఎలాంటి ప్రభావం పడుతుంది? భారతదేశానికి సంబంధించిన ఓఎన్జీసీకి కూడా కొద్దిపాటి పెట్టుబడులు ఉన్నాయి అక్కడ, భారతదేశం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? ఈ సమస్య అలా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా దేశాల్లో ఇష్టానుసారం తలదూర్చి తలకాయలు తీసేసినట్టుగా వాళ్ళని తీసేస్తే ఇంకా దేశాలు, సరిహద్దులు, వాటి వాటి ప్రభుత్వాలు, ప్రజల తీర్పులు, వీటికి విలువ ఏముంటుంది? గతంలో రెండు వేల రెండులో కూడా ఇలాగే అప్పుడు హ్యూగో చావేజ్ ఎన్నికల్లో విజయం సాధించాక ఆయనకి అపహరించి తాత్కాలికంగా అంతా మా చేతుల్లోకి వచ్చిందన్న వాతావరణం అమెరికా కల్పించింది. కానీ తర్వాత మళ్ళీ ఆయనే వచ్చి మళ్ళీ మొత్తం పగ్గాలు చేపట్టారు. తర్వాత అనారోగ్యంతో ఆయన మరణించాక మదురోకు ఆ పగ్గాలు అప్పగించారు. అందువల్ల వెనిజులాకి ఇలాంటి చరిత్ర కూడా ఉంది. అన్ని దేశాలు ఏమి లొంగిపోయాయి వెను వెంటనే చేతులు ఎత్తేస్తాయని కాదు. ఈ లోపల ఒక పిక్చర్, ఒక సన్నివేశం చెప్తారు, మదురో పోవడాన్ని అందరూ హర్షిస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. ఉదాహరణకు కొన్ని దేశాలు అర్జెంటీనా లాంటివి మదురో మీద నెగిటివ్గా మాట్లాడే, చుట్టుపక్కల దేశాల్లో కొన్ని అటు మాట్లాడే, కొన్ని ఇటు మాట్లాడే. కాబట్టి వెనిజులా పరిణామం చాలా ఆందోళనకరమైంది, చాలా అప్రజాస్వామికమైంది, అభ్యంతరకరమైంది. అదే సమయంలో ట్రంప్ అహంభావం ఎల్లకాలం ఇలాగే సాగుతుంది అనేది కూడా ఏమీ లేదు. తప్పకుండా ఇది ఎదురు దెబ్బ తగులుతుంది. న్యాయస్థానాల్లో సరే, అమెరికా న్యాయస్థానాలు ఎలా ఉంటాయి, అవి తప్పకుండా మదురోకు వ్యతిరేకంగానే అవి పనిచేస్తాయి. కానీ ఇంతలోపల వెనిజులాలో అంతర్గత పరిణామాలు ఎలా వస్తాయి? ఇప్పుడు అధ్యక్షుడు లేరు కాబట్టి ఉపాధ్యక్షుడు రాలు, ఇప్పుడు అధ్యక్షుడు స్థానంలోకి రావాలి. కానీ ఇక్కడ ఒక చిన్న చిక్కు ఉంది. అధ్యక్షుడు లేరు, ఫలానా చోటు ఉన్నారు, లేదా ఫలానాది అయింది అనేది నిర్ధారణ కావాలి కదా, అప్పుడు కదా రాజ్యాంగం అమల్లోకి వస్తుంది, ఉపాధ్యక్షులు చేపట్టవచ్చు అని.
అమెరికా అధికారికంగా ప్రకటించింది, కానీ మాకు ప్రూఫ్ చూపించమన్నారు వాళ్ళు. అలాగే ప్రాణాలతో ఉన్నాడని కూడా ప్రూఫ్ చూపించమన్నారు, ఎందుకంటే మీ ఇష్టానుసారం చేసేస్తే ఎట్లా అని. వీటి అన్నిటికి కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఈరోజు కూడా అంటే తనను అపహరించడానికి ముందు కూడా ఏడు సార్లు దాడులు జరిగాక మదురో చర్చలకు మనం కూర్చుందామని చెప్పారు. కానీ ఆయన తొలగించడం, రిజిమ్ చేంజ్ అంటారు కదా, రిజిమ్ చేంజ్ చేస్తున్నారు చాలా చోట్ల అమెరికన్స్. కానీ ఆ తర్వాత రిజిమ్స్ ఏమీ వాళ్ళ అదుపులో ఉండట్లేదు, ఆ దేశాలు ఏం వాళ్ళకు వాళ్ళ చేతుల్లోకి రావట్లేదు. ఆర్థికంగా చాలా భారం, అవి దివాలా ఎత్తడం, కాకపోతే వాటిలో ఉన్న వనరులన్నీ తీసేసుకోవటం. ఇప్పుడు ఉక్రెయిన్లో కూడా అరుదైన ఖనిజాలు, రేర్ ఎర్త్స్ అనేవి తాము తెచ్చుకుంటామని ఒప్పందం, షరతులు, ఒప్పందం కూడా కాదు, షరతులు రుద్దేస్తారు అక్కడ. కాబట్టి పనామా అధ్యక్షుడిగా ఉన్న నోరిగా, అప్పుడు ఆయన సైనిక నియంత కూడా, ఆ నోరిగోను తీసుకొని వచ్చారు విమానంలో, జస్ట్ ఒక దేశాధ్యక్షుడిని ఎవరినో తీసుకొచ్చినట్టు. ఆ తర్వాత ఎప్పుడు అమెరికా ఈ స్థాయిలో దక్షిణ అమెరికాలో జోక్యం చేసుకోలేదు, ఇప్పుడు చేసుకుంది. అక్కడ డ్రగ్ లార్డ్స్ను పెంచి పోషించింది, వాళ్ళని ఒక మాఫియాగా తయారు చేసింది అమెరికానే. ఇప్పుడు వాళ్ళే నీతులు చెప్తూ ఉన్నారు. కోర్టులో ఇదంతా ఎలా జరుగుతుంది, న్యాయ ప్రక్రియ ఎంతవరకు ఉంటుంది, నిజంగా జరుగుతుంది, మదురోను ఉండనిస్తారా, తర్వాత పరివర్తనలో వాళ్ళ పాత్ర ఏంటి, నిజంగా ప్రజల్లో అంత వ్యతిరేకత ఉండి ప్రతిపక్ష నాయకురాలను తెచ్చిపెట్టేస్తే ఆ మచాడోను అయిపోతుందా? గతంలో అలా చేసినప్పుడు రెండు మూడు సార్లు చావేజ్ ఇటు సైన్యం అటు ప్రజల సహాయంతో దాన్ని వమ్ము చేశారు. మదురో నిలదొక్కుకోవడానికి కూడా చాలా పోరాడారు. ఇప్పుడు ఆయన మీద అన్ని రకాల కథలు వచ్చేస్తాయి అనుకోండి, ప్రజలంతా ఏదో వీధుల్లోకి వచ్చి కేరింతలు కొడుతున్నారు. కొంతమంది ఉండొచ్చు, ప్రతిపక్షాలకు కూడా కొంతమంది మద్దతుదారులు ఉంటారు, వ్యతిరేకులు కూడా ఉంటారు కాబట్టి. కానీ వెనిజులా అంతా ఏదో ఊగిపోతున్న వాతావరణం అయితే ఏమీ లేదు. ఈ సమయంలో భారతదేశం కూడా ఒక వైఖరి తీసుకోవటం, ఐక్యరాజ్య సమితి దీన్ని తక్షణం ఖండించటం, శాంతిని స్థాపించడానికి వెనిజులా వ్యవహారాలు వెనిజులానే చేసుకోవాలి, కానీ అమెరికా వెళ్ళి ఆదేశించి చేయటం అన్నదానికి అవకాశం లేకుండా చేయటం. మూడోది, అసలు ఇతర దేశాల్లో ఈ లో రహస్యంగా నిగూఢంగా కుట్రల ద్వారా ప్రవేశించి కూల్చివేసే ఈ పద్ధతులను ప్రపంచం నిరసించటం, ఎదిరించటం చాలా అవసరం. మిగతా పరిణామాలు నెమ్మదిగా బయటకు వచ్చి మనం తెలుసుకోవచ్చు. రెండోది, సిఐఏ వెనిజులాలో చేసినట్టుగా ఇంకెన్నెన్ని దేశాల్లో ఎలాంటి కుట్రలు లోపల సాగిస్తూ ఉంది అన్న విషయంలో కూడా చాలా మనం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇప్పుడు ట్రంప్ ఏదో మంచి మాటలు చెప్తున్నారని మోడీ ప్రభుత్వం ఖండించకుండా ఉండొచ్చు, కానీ రేపు ఇవే అస్త్రాలు వాళ్ళు భారతదేశం మీద ప్రయోగించడానికి కూడా ఏమీ వెనుకాడరు.